నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నారసింహ నమస్కారం.
గురువుగారు, మనకి బ్రహ్మ ముహూర్తం అని అనేది మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. బ్రహ్మ ముహూర్తంలో లెగిసి ఏ పని చేసినా అది విజయం పొందుతాము అని అంటారు. బ్రహ్మ ముహూర్తం సమయంలోనే లేవాలి, పూజ కూడా అదే సమయానికి చెయ్యాలి. ఇప్పుడు ఏదైతే పూజలు చేస్తున్నారో ఇది కరెక్ట్ కాదు అని అనేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే వాస్తవానికి మాట్లాడుకుంటే బ్రహ్మ ముహూర్తంలో లెగ్గడం ద్వారా లేదంటే ఏదైనా పని చేయడం ద్వారా మనకి ఎలాంటి లాభాలు ఉంటాయంటారా గురువుగారు?
తప్పకుండా అమ్మ, మంచి ప్రశ్న. మనకు ఒక బ్రహ్మముహూర్తమే మనకు బాగా తెలుసు.
ఉమ్. ఉమ్.
నాలుగు ముహూర్తాలు ఉన్నాయి.
ఉమ్.
ఒకటి ఋషి ముహూర్తం,
ఉమ్.
బ్రహ్మ ముహూర్తం, దేవతా ముహూర్తం, మానవ ముహూర్తం, తర్వాత మొత్తం కూడా రాక్షస ముహూర్తంగా చెప్పబడుతుంది.
ఉమ్.
మూడు నుంచి మూడున్నర వరకు ఋషి ఋషి ముహూర్తాలుగా చెప్తాం.
ఉమ్.
మూడున్నర నుంచి నాలుగింటి వరకు బ్రహ్మ ముహూర్తంగా చెప్తాం. నాలుగు నుంచి నాలుగున్నర వరకు దేవతా ముహూర్తంగా చెప్తాం. నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు మానవ ముహూర్తంగా చెప్తాం.
ఉమ్.
ఐదున్నర తర్వాత అంటే సూర్యోదయం అప్పటికీ అయిపోతుంది. సూర్యోదయం అయిన తర్వాత ప్రతిదీ కూడా రాక్షస ముహూర్తంగా చెప్తూ ఉంటాము.
ఉమ్.
అంటే మనం ఎప్పుడు లేవాలి అనేది నిర్ణయించుకోవాలి. దీన్ని బట్టి ఏ పని ఎప్పుడు చేయాలో నిర్ణయించుకోవాలి.
ఉమ్.
రాక్షస ముహూర్తంలో లేవకూడదు. అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత లేచి దంతధావనం చేసుకోవడం, ఇతరత్ర స్నానం చేసి పనులు చేసుకోవడం అనేది తప్పు. అసలు లేవటమే తప్పు.
ఉమ్.
సూర్యుడు ఉదయించిన తర్వాత వరకు నిద్రపోకూడదు. సూర్యుడు రాకముందే నిద్ర లేవాలి.
గురువుగారు, అసలు సూర్యుడు ఉదయించక ముందే లేవగానే మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏంటి?
సూర్యుడు ఉదయించక ముందు లేవగానే సూర్యుడు వచ్చేలోపు దంతధావనం చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఎందుకు అంటే సూర్యుడికి పనులు లేవు అని చెప్తూ ఉంటారు.
ఉమ్.
అందుకే మనకు సూర్యరశ్మి, సూర్యుడి యొక్క కాంతి, ఆ యొక్క శక్తి ద్వారానే ఏదున్నా కానీ, మీరు ఇప్పుడు ఉదాహరణకు ఒక పాయసం ఉంది, స్వామివారికి పాయసం అంటే ఇష్టం, మీరు పెడితే అందులో ఉన్న రసాన్ని స్వీకరిస్తాడు.
ఆ.
ఎండలో ఉంటే మొత్తం పోయి నీకు అందులో ఏముండదు, ఎండిపోతుంది. అంటే అందులో ఉన్నటువంటి రసాన్ని ఆయన స్వీకరిస్తాడు. ఇలా దాంట్లో ఉన్న రసాన్ని అలా గ్రహిస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే ఆయనకు పనులు లేవు అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
ఉహు.
అందుకని మనం సూర్యుడు ఉదయించక ముందే దంతధావనం చేసుకుంటే ఆయన వెక్కిరించినట్లు ఉండదు.
ఉహు.
కాబట్టి సూర్యోదయంకి ముందే దంతధావనం చేసుకుని శరీర శుభ్రత కూడా చేసుకోవాలి, అంటే స్నానం అది చేసుకోవాలి. ఆ తర్వాత పూజ, జపము, ఇటువంటి ఏవైనా కానీ భగవత్ సంబంధించింది మొదలుపెట్టి చేసుకోవాలి.
ఉమ్.
బ్రహ్మముహూర్తం అన్నాం మనం. ఇక్కడ బ్రహ్మముహూర్తంలో మనం చేయవలసింది ఏందయ్యా అంటే, లేచి మనము స్నా అప్పటికల్లా స్నానం చేసుకున్న తర్వాత ధ్యానం చేయాలి. బ్రహ్మముహూర్తంలోనే ఎందుకు ధ్యానం చేయాలి అంటే, బ్రహ్మదేవుడు ఆయన భార్య అయినటువంటి సరస్వతీదేవి విహరిస్తూ ఉంటారట భూమి మీద. ఆ సమయంలో ఎవరైతే ఆ సమయంలో భగవద్ధ్యానం చేస్తూ ఉంటారో వాళ్ళకి బ్రహ్మ తలరాత మార్చే అవకాశం కూడా ఉంటుంది.
ఉమ్.
ఎక్కడైతే మనకు కొంత చెడుగా రాసి ఉంటారో పూర్వజన్మ పాపపుణ్యాలను బట్టి మనకు బ్రహ్మదేవుడు తలరాత రాస్తూ ఉంటాడు.
ఉమ్.
ఎక్కడైతే చెడుగా రాశాడో దాన్ని మన శక్తి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము, భగవత్ శక్తి సంపాదించుకుంటూ ఉన్నాం కాబట్టి దానికి బ్రహ్మదేవుడు ప్రీతి చెంది మన తలరాత మారుస్తాడు. దానికి సరస్వతీదేవి తోడై ఉంటుంది. అంటే విద్యాబుద్ధులు కూడా ఆమె ఇస్తుంది, జ్ఞానాన్ని కూడా ఆమె ఇస్తుంది.
అవును. ఉమ్.
ఇద్దరు విహరిస్తూ ఉన్నారు కదా. మరి బ్రహ్మదేవుడు ఎలా ఉంటే అమ్మవారు కూడా అలానే ఉంటుంది. భర్త ఎలా నడుచుకుంటే భర్తకు అనుకూలంగా భార్య నడుస్తూ ఉంటుంది. కాబట్టి బ్రహ్మదేవుడు వీడి తలరాత మార్చి చక్కటి జీవితాన్ని ప్రసాదిద్దామని ఆయన కనిపిస్తే దానికి తగ్గట్టుగా విద్యాబుద్ధులు ఇచ్చేదెవరు? చక్కటి తలరాత అంటే విద్య ఉండాలి, బుద్ధి ప్రేరేపిస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా అమ్మవారు చేస్తూ ఉంటుంది మనకి.
ఉమ్.
అందుకని బ్రహ్మముహూర్తంలో కనుక మనం లేచి అప్పటికే ధ్యానం చేస్తూ ఉన్నట్లయితే ఈ బ్రహ్మదేవుడి అనుగ్రహము మరియు సరస్వతీదేవి అనుగ్రహం కలిగి చక్కగా ఉండగలుగుతాం. మనం ఈరోజు మనకి అనేక రకాల కష్టాలు వస్తున్నాయి. ఉద్యోగం రావట్లేదు, లేదు పిల్లగాళ్ళు విద్యాబుద్ధులతో సరిగ్గా లేరు, సంస్కారవంతులుగా లేరు, ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉంటున్నాము. ప్రతిదీ కష్టాలే మనకి. ధనము రావట్లేదు, ఏది రావట్లేదు అంటే నువ్వు అసలు ముందు బ్రహ్మముహూర్తంలో లేవట్లే కదా. వెనకట చీకటితో లేచి పనులు చేసుకునేవారు, ఎందుకు చేశారు? చీకటి. నీ చీకటితో లేచి ఏదైతే చేస్తూ ఉంటావో దానికి భగవంతుడు సహకరించి దాంట్లో ఉన్నత స్థానాన్ని నీకు అందిస్తాడు. వెనకట వ్యవసాయానికి పోయేవాళ్ళు చీకటితో లేచి, ఇప్పటికే స్నానం అవన్నీ చేసుకొని వ్యవసాయానికి పోయేవాళ్ళు.
ఉమ్.
మనకు ఎక్కువ వ్యవసాయమే మనకు అనాదిగా మనకు ఉన్నది భారతదేశంలో.
అవును.
కాబట్టి ఆ వ్యవసాయానికి పోయే అంటే మనకు ఆ వ్యవసాయంలో వాళ్ళకు ఆ బ్రహ్మదేవుడు అనుకూలత ఇచ్చి చక్కటి పంటలు పండించి చేసి వాళ్ళకి మనకు అన్నదాతగా నిలిచాం.
ఉమ్.
మరి చెప్పుకుంటున్నాం కదా, రైతే రాజు అని చెప్పుకుంటున్నాం, ఈ రోజుకి చెప్పుకుంటున్నాం. వెనకటి నుంచి చేసింది ఈ రోజుకి కూడా మనకు స్వామివారి అనుగ్రహాన్ని ఇచ్చినట్టు కదా. అలా నువ్వు చదువుకుంటున్నావు, లే చక్కగా బ్రాహ్మీ ముహూర్తంలో చదువు, చక్కటి జ్ఞానాన్ని స్వామివారు ఇస్తాడు, ఆ చదువుని పెంపొందింపజేస్తాడు.
ఉమ్.
ఈ విధంగా ఉంటుంది. ఇంకొక కారణం సైంటిఫిక్గా ఆలోచిస్తే బ్రహ్మముహూర్తంలో లే లేవటం వల్ల పీస్ఫుల్గా ఉంటుంది. ఆ సమయం పీస్ఫుల్గా ఉంటుంది, నీకు ఎటువంటి ఆలోచనలు ఉండవు. మరి రాత్రిపూట కూడా పీస్ఫుల్గా ఉంటుంది కదా, నీకు రాత్రి పన్నెండు తర్వాత పీస్ఫుల్గా ఉంటుంది.
ఉమ్.
అలా కూడా ఆలోచించవచ్చు కదా. అక్కడ అట్లా ఎందుకు ఆలోచించకూడదంటే, నువ్వు లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు నీకు అనేక రకాల సుఖాలతో కష్టాలతో కూడుకొని అనేక వ్యయ ప్రయాసలతో నీ శరీరం నడిచి ఉంది. నీ మెదడు మొత్తం కూడా అదే ఆలోచనలో ఉంది. ఇవాళ పోయాను, స్టూడియో పోయాను, యాంకర్తో మాట్లాడాను, వంద క్వశ్చన్లు అడిగింది, చంపింది, లేదు మంచి మంచి విషయాలు చెప్పగలిగాను. ఈ ఆలోచన నాకు పొద్దున్న నుంచి లెక్క వేస్తే ఈ ఆలోచనతోటే పడుకునేదాకా ఉన్నాను నేను కదా.
ఉమ్.
బాయ్ బాయ్ స్టూడియో చాలా బాగుంది, చాలా బాగా మాట్లాడారు, ఈ ఆనందం, బాయ్ ఎక్కడ లేని ప్రశ్నలన్నీ అడిగి చంపారు, ఇది ఒక కష్టం, ఇదో ఒకటి.
ఉమ్.
కష్ట సుఖాలు రెండూ ఉంటాయి కదా, ఆ రెండు నేను అనుభవించాను.
అవును.
పొద్దున్న నుంచి స్టూడియోలో ఉండి ఉండి ఇసుకు పుడుతుందిరా అని ఫ్రెండ్స్కి చెప్పుకోవడం లేదా భార్యకి చెప్పుకోవడం చేస్తూ ఉన్నాను. పడుకున్న తర్వాత ఏమవుతుంది, రిలాక్స్ అవుతాం
ఉమ్.
కదా. మరి అర్ధ నువ్వు పదకొండు పన్నెండు వరకు కూడా నువ్వు ఉన్నావు, ఉన్నప్పుడు పొద్దున్న నుంచి ఉన్న ఆలోచనలు నీకు అర్ధరాత్రి కూడా ఉంటాయి. నీకు లోకం పీస్ఫుల్గా ఉన్నా మనం పీస్ఫుల్గా లేం కదా, మన మైండ్ రెస్ట్ లేదు కదా.
ఉమ్.
నీవు పడుకున్నట్లయితే నీ మొత్తం శరీరం కూడా అలసిపోయింది, మొత్తం కూడా రిలాక్స్ అయిపోతుంది. రక్తము, గుండె, మెదడు, కళ్ళు, ఉచ్ఛ్వాస నిశ్వాసలు ప్రతిదీ కూడా రిలాక్స్ అవుతాయి పడుకుంటే.
ఉమ్.
పడుకొని లేవంగానే రిలాక్స్ అయినది రిలాక్స్ అయినట్లుగానే మనకు భావన ఉంటుంది. ఇంకా ఆ ప్రశాంతత ఉంటుంది. ఇంకా అప్పుడు ఏ టెన్షన్స్ లేవు. ఇంకా పడుకొని లేవగానే ఏ టెన్షన్ ఉండదు. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. నీ యొక్క శరీరం మొత్తం, నీ మనస్సు మొత్తం ఆహ్లాదకరంగా ఉంటుంది. అలా చేసినట్లయితే ఆ ఆహ్లాదకరం నీకు ఆ రోజు మొత్తం కూడా హాయిగా ఉండి నిన్ను అదే విధమైనటువంటి ప్రశాంతత వాతావరణాన్ని నీకు అందిస్తూ ఉంటుంది జీవితంలో ఆ రోజు మొత్తం కూడా. లేదు ప్రతిరోజు చేస్తే జీవితం మొత్తం కూడా ఉంటుంది. అందుకని బ్రహ్మముహూర్తంలో లేవటం వల్ల అటు దేవతా ఆశీర్వచనము, సైంటిఫిక్గా లెక్కిస్తే ఈ విధమైన పరిస్థితి కూడా మనకు ఉంటుంది. అందుకని బ్రహ్మముహూర్తంలో లేవాలి అని చెప్పే కారణం అది.
ఉమ్.
ఆ విధంగా ఎవరైతే లేచి పిల్లలు చదువుకోవాలి, పెద్దవాళ్ళు ధ్యానం చేసుకోవాలి, అదే బ్రహ్మముహూర్తంలో భగవంతుడికి ఏదైనా చేసి స్వామివారికి నివేదన చేసి బ్రహ్మముహూర్తంలో మనం దాన్ని తయారు చేసుకుంటూ స్వామివారికి నివేదన చేసి స్వామివారికి పెట్టి ప్రసాదంగా స్వీకరించడం తర్వాత ఇలా ఏదైతే నువ్వు భగవంతుడికి సంబంధించి చేస్తావో ఎక్కువ శాతం ధ్యానం చేయాలి.
ఉమ్.
ధ్యానం చేసిన తర్వాతనే ఇతరత్ర వంటలు అవి కూడా చేసుకుని భగవత్ నివేదన చేయాలి ఎక్కువగా. ఈ విధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళకి భగవత్ అనుగ్రహం కలుగుతుంది అనడం ఎటువంటి సందేహం లేదు.
ఉమ్.
మనకు వచ్చే ఆలోచనలు కూడా మనకున్నటువంటి పరిస్థితిని బట్టి చక్కటి ఆలోచన మార్గం మనకు తోచి దాన్ని ఆచరించడం వల్ల కూడా మనకున్నటువంటి కష్టాన్ని తప్పించుకోవచ్చు. ఆర్థికపరమైన కష్టం కావచ్చు, శారీరకపరమైన కష్టం కావచ్చు, ఏ కష్టం ఉన్నప్పటికీ కూడా బ్రాహ్మీ ముహూర్తమే మనకు చక్కటి మార్గాన్ని చూపిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్.
అందుకే బ్రహ్మముహూర్తంలో లేవాలి అని చెప్పేది.
ఉమ్. గురువుగారు, బ్రహ్మముహూర్తంలో లెగడం వల్ల మనకున్న ఆజ్ఞ చక్రాలు కావచ్చు, అనాథ చక్రాలు కావచ్చు, వాటన్నిటిని కూడా మనం యాక్టివేట్ చేయగలుగుతాము అని అనేసి చెప్తూ ఉంటారు. మరి వీటన్నిటిని యాక్టివేట్ చేయడానికి లెగడం ఒకటే సరిపోదు, మీరు అన్నట్టు ధ్యానం చేయాలి, లేకుంటే ఇంకేదైనా మనం చేయాల్సి ఉంటుంది. మరి ఇలాంటి సమయంలో ఒక చక్కని మంత్రం ఏదైనా దీన్ని ఒక మనస్ఫూర్తిగా ఒక మూలన కూర్చొని ప్రశాంతంగా ధ్యానించుకోవడం వల్ల మనకున్న అన్ని చక్రాలు కూడా యాక్టివేట్ అయ్యే విధంగా ఏదైనా మంత్రాన్ని చెప్పగలుగుతారా గురుగారు?
తప్పకుండా అమ్మ.
ఉమ్.
ఇప్పుడు చాలామందికి మంత్రాలు అంటే పెద్ద పెద్ద మంత్రాలు ఉన్నాయి.
ఉమ్.
ఉపదేశం తీసుకున్న వాళ్ళు ఉంటారు, గురువుముఖంగా ఉపదేశం తీసుకున్న వాళ్ళు ఉంటారు.
అవును. ఉమ్.
అటువంటి వాళ్ళు ఏ దైవాన్ని ఉపదేశం తీసుకున్నారో అటువంటి దైవానికి చేయడం మనకు అనాదిగా వస్తుంది ఆచారం. బ్రాహ్మలు ఉంటారు, బ్రాహ్మలు సంధ్యావందనం చేసుకొని చక్కగా వారికి ఉన్న ఉపదేశాన్ని, మంత్రాన్ని, బీజాక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నారు కాబట్టి దాన్ని చేయడం వల్ల ఆ దేవతానుగ్రహాన్ని పొందుతూ ఉంటాము.
ఉమ్. ఉమ్.
మరి ఉపదేశం లేనటువంటి వారు కూడా ఉంటారు, పామరులు.
అవును.
అటువంటి వారు రామతారక మంత్రాన్ని, లేదు శ్రీరామ జయ రామ జయ జయ రామ ఇది కానీ, ఓం నమ శివాయ అని కానీ చేసుకున్నట్లయితే తప్పకుండా ఆ భగవత్ అనుగ్రహం కలుగుతుంది.
ఉమ్.
లేదు ఇష్టదేవత సాయిబాబా అంటే ఇష్టం, సాయిరామ్ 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 అనుకున్నా చాలు.
ఉమ్. ఉమ్.
ఇలా ఏ దేవత అయితే ఇష్టమో, అమ్మవారు స్వామివారు ఏ దేవత అయినా సరే, ఏ దేవత అయితే ఇష్టమో ఆ దేవత ధ్యానాన్ని చేసుకున్నా సరే తప్పకుండా ఆ దేవత అనుగ్రహం కలిగి వారు వృద్ధిలోకి రావడానికి ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి, అసలు బ్రహ్మ ముహూర్తంలో చేయాల్సిన పనులు ఏంటి అనేది చాలా చక్కగా వివరించారు ప్రతిదీ కూడాను. ధన్యవాదాలు గురుగారు.
మంచిదమ్మా. నరసింహార్పణం.